శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం మూడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. నారద మహర్షి మాటలన్నీ విన్న అంబరీష మహారాజు ఆయనతో ఇలా అడుగుతున్నారు. ఓ మహర్షి, వైశాఖ మాసంలో చేయాల్సిన దానాలు ఇంకా ఉన్నాయా? వాటి ఫలితాలేంటి? అవి ఎలా చేయాలి? వీటి గురించి కూడా పూర్తిగా చెప్పమని కోరుకున్నారు. ఈ మాట విన్న నారద మహర్షి ఇలా సమాధానమిస్తున్నారు. ఓ రాజా, విను. చల్లగాలి తగులుతూ సుఖనిద్రను కలిగించే మంచి మంచమును ఎవరికైనా దానంగా ఇవ్వాలి. కింద పడుకోలేక ఇబ్బంది పడుతున్న వారిని, ఒక పెద్దవారిని ఎవరినైనా ఎంచుకొని వారికి దానంగా ఇవ్వాలి. అలా కాకపోతే ఒక సద్బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే అతడికి బతికున్నంత కాలము ఏ రోగము అతని శరీరాన్ని తాకదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అతడు బాధని పొందకుండా బతికినంతకాలం జీవితాంతం ప్రశాంతంగా ఉంటాడు. అంతేకాకుండా మహాయోగులు తాపసులు సైతం పొందలేని మోక్షాన్ని కూడా పొందగలుగుతాడు. వైశాఖ మాసంలో ఇంకా చాలా ఉన్నాయి, వాటి గురించి కూడా చెబుతాను, శ్రద్ధగా విను. వైశాఖ మాసంలో మంచాన్ని దానంగా ఇచ్చినప్పుడు తీసుకున్న బ్రాహ్మణుడు ఎవరైతే ఉంటారో వారు ఆ మంచంపై కూర్చున్నా పడుకున్నా సరే ఇచ్చిన వారి పాపాలన్నీ కూడా ఒక్కొక్కటిగా పూర్తిగా నాశనమైపోతాయి. అంతేకాకుండా ఈ వైశాఖ మాసంలో పరుపుని దానంగా ఇస్తే ప్రపంచాన్ని గెలిచినంత పుణ్యం లభిస్తుంది. అతడికి శారీరక బాధలు ఏవీ లేకుండా బతికినంత వరకు సంతోషంగా బతుకుతాడు. ఆయురారోగ్యాలతో కీర్తి ప్రతిష్టలను పొందుతాడు. అతడి వంశంలో వంద తరాల వరకు ధర్మహీనుడైన పుత్రుడే ఉండడు. తర్వాత వారందరూ కలిసి మోక్షాన్ని చేరుకుంటారు. ఎవరైనా ఒక సద్బ్రాహ్మణుడికి ఒక మంచము, దానిపైన పరుపుతో పాటు దిండుని కూడా దానంగా ఇస్తే అతడి ప్రశాంతమైన నిద్రకు కారణమవుతాడు. కాబట్టి ముల్లోకాలను గెలిచినంత పుణ్యం అతనికి దొరుకుతుంది. అతడు చేసే ప్రతి పనిలోనూ అతడికి విజయమే దొరుకుతుంది. సంతోషము, భోగభాగ్యాలు అన్నిటినీ అనుభవిస్తాడు. ఏడు జన్మల వరకు మహావైభవాన్ని అనుభవిస్తాడు. ఆ తర్వాత తనతో పాటు ఏడు తరాల వారికి కూడా ముక్తిని కలిగించిన వాడవుతాడు. ఇవి చెయ్యలేని వారు, ఇవి చేయడానికి శక్తి లేకపోతే వారు గడ్డితో తయారైన చాపని దానంగా ఇవ్వచ్చు. అలా ఇచ్చిన వారు శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రులవుతారు. స్వయంగా శ్రీ మహావిష్ణువే దాని మీద నిద్రిస్తారు. సంసార సాగరంలో ఉండే బాధలు అతడి దగ్గరికి చేరకుండా ఆయన సదా కాపాడుతూ ఉంటారు. వైశాఖ మాసంలో రగ్గుని దానంగా ఇస్తే అపమృత్యు దోషాలన్నీ పూర్తిగా తొలగిపోయి బతికినంతకాలం సుఖంగా జీవిస్తారు. ఎండతో బాధపడే వారికి ఒక వస్త్రాన్ని దానంగా ఇస్తే పరిపూర్ణ ఆయుర్దాయం కలుగుతుంది. అంతేకాకుండా ముక్తిని కూడా పొందగలుగుతారు.
ఒక బ్రాహ్మణుడికి పుష్పాలతో తయారు చేసిన మాలని దానంగా, కర్పూరమును గాని దానముగా ఇస్తే వారికి మంచి ఫలితాన్ని కలుగుతుంది. కర్పూరమును తాంబూలమును కలిపి దానంగా ఇస్తే వారికి మోక్షం కలుగుతుంది. చందనమును దానంగా ఇస్తే వారికి ఏ బాధలు లేకుండా జీవించి ఉన్నంతకాలం సంతోషంగా బతికి తర్వాత ముక్తిని పొందుతారు. సుగంధ ద్రవ్యాలను దానంగా ఇస్తే మంచి జీవితం వారికి కలుగుతుంది. పద్మాలను మాలలు కానీ అడవి మల్లెల మాలలు కానీ దానంగా ఇస్తే అతడికున్న కోరికలన్నీ తీరి సంతోషంగా బతుకుతారు. వైశాఖ మాసంలో మొగలి పువ్వులని మల్లె పువ్వులని దానంగా ఇస్తే మధుసూదనుడి అనుగ్రహం వలన అన్ని సుఖాలను అనుభవించి ఆఖరిలో ముక్తి పొందుతారు. సుగంధ ద్రవ్యాలను కొబ్బరికాయలను దానంగా ఇస్తే ఏడు జన్మల వరకు బ్రాహ్మణుడిగా పుట్టి వేద పండితుడై ధనవంతుడై మంచి సద్బుద్ధి కలిగిన వాడై అతడితో పారు ఏడు తరాల వారికి కూడా ముక్తిని కలిగించిన వాడవుతాడు. ఒక సద్బ్రాహ్మణుడి ఇంటిలో విశ్రాంతి తీసుకోవటానికి ఒక చక్కని ప్రదేశాన్ని నిర్మింపజేసి అతడికి ఇచ్చిన వారి పుణ్యమైతే చెప్పటానికి మాటలు లేవు. అతడికి మంచి ఉపకారం చేసిన వాడై ఇతడి పుణ్యం ఎంతో పెరుగుతుంది. అంతేకాకుండా దారిన వెళుతూ ఉన్న వారికి మంచినీటిని సహాయం చేసినా, వారికి కావాల్సిన అవసరాలు ఏమైనా చూసినా సరే వారు ఈ లోకాన్ని గెలుచుకున్నంత పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతారు. మార్గంలో తోట, చెరువు, నూయి, విశ్రాంతి తీసుకోవటానికి ఏదైనా స్థలాన్ని కానీ కట్టించిన వారికి పిల్లలు లేకపోయినా సరే దానివల్ల ధర్మలోపం ఏదీ ఉండదు. నూయి కానీ, చెరువు కానీ, తోట కానీ, విశ్రాంతి తీసుకోవటానికి స్థలాన్ని కానీ, మంచినీటి సదుపాయాన్ని కానీ, ఎవరికైనా ఇతరులకి మంచి పనులు చేయటం కానీ, పిల్లలు కానీ, ఇవి ఏడూ కూడా సప్త సంతానమని పెద్దలు చెప్తున్నారు. వీటిలో ఏ ఒక్కటి చేయకపోయినా మానవులకి పుణ్యలోకం అనేది ఎప్పటికీ ప్రాప్తించదు. మంచి పురాణం గురించి వినటం, తీర్థయాత్రలు చేయటం, మంచినీళ్ళని అన్నాన్ని దానంగా ఇవ్వటం, అన్నదానం చేయటము, ఆ దాహంతో ఉన్న వారికి నీటిని ఇవ్వటము, రావి చెట్టుని నాటటము, పిల్లలు ఈ ఏడు కూడా సప్త సంతానమని వేదం చదువుకున్న వారు చెప్తున్నారు. ఎన్నో వందల కోట్ల ధర్మకార్యాలు చేసినా సరే సంతానం లేకపోతే పుణ్యలోక ప్రాప్తి కలగదు అనే భయం ఉంటుంది. కాబట్టి ఈ ఏడు పాటించిన వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని పురాణం చెప్తోంది. అంతేకాకుండా ఈ వైశాఖ మాసంలో ముఖ్యమైన దానం ఇంకొకటి ఉంది. అది ఏంటి అంటే మజ్జిగ. పొద్దున్నుంచి దాహంతో ఉన్నవారు, ఎండలో బాగా తిరిగొచ్చిన వారికి మజ్జిగ ఇస్తే వారి దాహం తీరుతుంది. అలాగే నిమ్మరసాన్ని ఇచ్చినా కూడా వారి దాహం తీరుతుంది. కాబట్టి మజ్జిగని తప్పకుండా దానం చేయాలని చెప్తారు. మజ్జిగని దానం చేయటం వలన చదువు అబ్బని వారికి చదువు అబ్బుతుంది, మంచి బుద్ధి కలిగిన వారు అవుతారు, ధనాన్ని సంపాదించుకోగలిగిన వారు అవుతారు. అంతేకాకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపగలిగిన వారు కూడా అవుతారు. కాబట్టి మజ్జిగని తప్పకుండా దానం ఇవ్వాలి. నిమ్మరసాన్ని కూడా దానం ఇస్తే ఎంతో మంచిది.
వైశాఖ మాసంలో ఇవి మంచి దాహాన్ని తీరుస్తాయి కాబట్టి వీటిని తప్పకుండా దానం ఇవ్వాలి. లక్ష్మీ వల్లభుడైన మధుసూదనుడికి ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో బియ్యాన్ని దానంగా ఇచ్చిన వారు ఎవరైతే వారికి పూర్ణాయుషు కలుగుతుంది. ఎన్నో యజ్ఞాలు చేసిన పుణ్యఫలం వారికి లభిస్తుంది. ఆవు నెయ్యిని సద్బ్రాహ్మణుడికి దానమిచ్చిన వారు అశ్వమేధ యాగం చేసినంత ఫలాన్ని దక్కించుకుంటారు. చివరికి వాళ్ళు విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో బెల్లమును దోసకాయను దానంగా ఇచ్చిన వారు అన్ని పాపాలను పోగొట్టుకొని శ్వేతదీపాన్ని చేరుకుంటారు. పగలు ఎండలో అలసిపోయి సాయంత్రం ఇంటికొచ్చిన వారికి చెరుకు గడ్డను దానంగా ఇచ్చిన వారు ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్న వారు అవుతారు. సాయంకాలంలో ఎండ తీరిన తర్వాత అలసి ఇంటికి వచ్చిన బ్రాహ్మణుడికి పానకపు కుండని దానంగా ఇస్తే విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. పండ్లను పానకాన్ని రెండిటినీ దానంగా ఇస్తే దానంగా ఇచ్చిన వారి పితృదేవతలు కూడా కూడా ఎంతో సంతోషిస్తారు. వారి పితృదేవతలు అతన్ని ఎంతో సంతోషంగా ఆశీర్వదిస్తారు. వైశాఖ మాసంలో పానకంతో పాటు మామిడి పండ్లని దానమిచ్చిన వారికి అన్ని పాపాలు పోతాయి. చైత్రమాసంలో అమావాస్య రోజున పానకంతో నిండిన కుండని దానంగా ఇస్తే అతడు గయాక్షేత్రంలో వంద సార్లు తమ పితృదేవతలకు పిండ ప్రదానం చేసినంత పుణ్యాన్ని సంపాదించుకుంటాడు. ఆ పానకంలో కస్తూరి, కర్పూరము, వట్టివేళ్లు ఇవన్నీ వేసి కలిపి అమావాస్య రోజున దానంగా ఇస్తే తొంభై ఆరు రకాల పిండ ప్రదానాలు అతడు తమ పితృదేవతలకి నిర్వర్తించిన పుణ్యాన్ని కలగజేసుకుంటాడు. ఇక్కడితో వైశాఖ పురాణం మూడవ అధ్యాయం సంపూర్ణం. నాలుగవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నారద మహాముని అంబరీష మహారాజుతో ఇంకా చాలా విషయాలు చెప్పారు. అవన్నీ తెలుసుకోవాలంటే మనం మిగతా అధ్యాయాలు కూడా తెలుసుకోవాలి. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. వైశాఖ పురాణం ప్రతి అధ్యాయం మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే హ్రీం శక్తి ఛానల్ని ఫాలో అయిపోండి.